చిత్తూరు జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలంలో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నూతన విద్యా విధానంను రద్దు చేయాలి. ధర్నాలో సిఐటియు జిల్లా అధ్యక్షులు వాడా గంగరాజు డిమాండ్. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన విద్యా విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన నూట డెబ్బై రెండవ సర్క్యులర్ను రద్దు చేయాలని సోమవారం వాల్మీకిపురం ప్రాజెక్టు కార్యాలయం వద్ద కోరికల దినోత్సవం సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా అధ్యక్షుడు వాడా గంగరాజు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సంస్కరణల్లో భాగంగా నూతన విద్యా విధానాన్ని అన్ని రాష్ట్రాల మీద ఒత్తిడి తెచ్చి అమలు చేయడానికి పూనుకుంది. అయితే అనేక రాష్ట్రాలు వ్యతిరేకిస్తుంటే మన రాష్ట్రం మాత్రం దేశంలో మొట్టమొదటిసారిగా ముందుకు వచ్చి అమలు చేయడానికి నూట డెబ్బై రెండు సర్క్యులర్ జారీ చేయడం దారుణమన్నారు. ఐసీడీఎస్ను బలోపేతం చేసి అమలు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం అంగన్వాడీ రిటైర్మెంట్ పెన్షన్ ఇవ్వాలని, మినీ వారిని మెయిన్ వర్కర్స్గా గుర్తించాలని, ఆయాలకు ప్రమోషన్ ఇవ్వాలని, బీమా సౌకర్యం కల్పించాలని, కార్మికులను గుర్తించాలని, బకాయి ఉన్న వేతనాలతో పాటు మూడు సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న సెంటర్ అద్దెలను చెల్లించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ప్రాజెక్టు అధ్యక్ష కార్యదర్శులు చంద్రావతి, లక్ష్మీ నరసమ్మ, పద్మశ్రీ, భూకైలేశ్వరి, సరళ, అమ్మాజీ, రాజమ్మ, భారతి, ఎల్లమ్మ, పార్వతితో పా రిపీట్ పార్వతులతో పాటు అంగన్వాడీలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం నూతన విద్యా విధానం తీసుకురావడం వలన దేశంలోని ఐసిడిఎస్ మనుగడకే చాలా ప్రమాదకరంగా మారిపోతూ ఉంది. ఈ సంస్కరణలో భాగంగా దేశవ్యాప్తంగా నూతన విద్యా విధానాన్ని అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి చాలా వేగంగా నూట డెబ్బై రెండవ సర్క్యులర్ తీసుకొచ్చింది. ఆ నూట డెబ్బై రెండవ సర్క్యులర్ను పూర్తిగా రద్దు చేయాలని చెప్పి వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఈరోజు అంగన్వాడీలు కదం దక్కుతున్నారు. గతంలో చూసాం, గత ప్రభుత్వానికి అంగన్వాడీలో జోలుకొస్తే కబడ్డారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని గతంలో హెచ్చరించి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంటికి పంపించిన పరిస్థితి అంగన్వాడీలకు చరిత్ర ఉంది. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేయడానికి ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఒక పక్క ఐసీడీఎస్లో పనిచేస్తున్న సిబ్బందికి నష్టం నష్టం జరగడమే కాకుండా లక్షలాది మంది ఈ రాష్ట్రంలో పేదలు, గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా బాలింతలు వీళ్ళందరూ కూడా భారీ స్థాయిలో వాళ్ళకు పౌష్టికాహారం నష్టపోయే పరిస్థితి రాబోతోంది. అందువల్ల ఐసీడీఎస్ మనుగడను కాపాడుకోవడానికి ఈరోజు ఈ పోరాటం మరో పోరాటానికి సిద్ధమైనారు. అందువల్ల A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తామని చెప్పి కనీస వేతనాలుగా కనీస వేతనం అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఆ హామీలు ఏ ఒక్కటి అమలు చేయకపోగా వాళ్ళు పోరాటం చేసి సాధించుకున్న హామీలను కూడా ఈరోజు తుంగలో దొక్కే పరిస్థితి రాబోతోంది. వాళ్ళు రిటైర్డ్ అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ గత ప్రభుత్వం అమలు చేసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా రద్దు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. అందువల్ల గతంలో ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు అమలు చేయకపోతే భవిష్యత్తులో గతంలో ఈ దేశంలో విరోచితమైన పోరాటం చేసి హక్కులు సాధించుకున్న ఏ చరిత్ర ఉందో అంగన్వాడీలకు అలాంటి విరోచితమైన పోరాటానికి మరోసారి సిద్ధమవుతున్నారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి, మినీ వాళ్ళని మెయిన్ మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి, ఆయాలకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి మేము ప్రధానమైన డిమాండ్లతో ఈ పోరాటం కొనసాగుతోంది. ఈ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. వాడా గంగరాజు, సిఐటి జిల్లా అధ్యక్షుడు.